Three T TV news కి స్వాగతం.
వాళ్ళు ఏదో చేస్తారు.
ఏం కోటిగా లేకపోతే అవునా సార్? ఇప్పుడు కాదు సార్, మీరు మాట్లాడతారు, మీరు చేయండి.
తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది. వాళ్ళు అంటారు సార్, వాళ్ళు వంద అంటారు, రెండు వందలు అంటారు, వాళ్ళందరూ రెండు వందలు, వాళ్ళందరూ రెండు వందలు అంటారు,
మరి మేము ఉందంటే మనం రాయిస్తాం. మరి అట్లా చేయండి. మరి ఇక దేనికి సార్
ఇప్పటిది కాదు, ఇరవై ఏళ్ళ బకాయి ఇది.
అంటే కోర్టుగా మనం చేస్తేనే కదా, ఎవరో చేసేది కాదు కదా, వినాలే కదా.
వాళ్ళు చేయలేరా?
మూడు వందలు అంటారు.
వాళ్ళు చేయలేరా?
నువ్వు నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్పింది చెప్పండి.
నాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు.
సంబంధం లేదంటే మీరు కట్టకుండా కదా వంద వాడికి ఎందుకు అన్నారు?
నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు. నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు.
ఇప్పుడు కేసీఆర్ అట్లా కాదు సార్, వాళ్ళు వాళ్ళే రాని వాళ్ళే రాని వాళ్ళే రాని రేపు ఊళ్ళోకి ఎట్లా వస్తారు చూస్తాం.
వాళ్ళు ఏదైనా బ్యాంకుకి ఇస్తే మేము ఇస్తాం. రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
ఎందుకు రైతులను సోమరిపోతులు చేసిందా వీళ్ళు?
అది గవర్నమెంట్ బ్యాంకు.
కాదు సార్, ఇప్పుడు కట్టద్దు అని సార్ మేమేమన్నాము?
వాళ్ళకి చెప్పు కదా
అవును సారు, ప్రతి సంవత్సరం మీరెందుకు కుంటారు?
మేము రెగ్యులర్ గా కట్టిన వాళ్ళని మరి మాకు కాదా?
రెండు మూడు వేలు అయితే మిత్తి కట్టరా?
వాళ్ళే చెప్తున్నాం,
రికవరీకి
అప్పుడేమో కట్టులేకుంటారు,
వాళ్ళే మీరే
రాజకీయానికి లింక్ పెట్టుకోండి.
ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా?
కట్టిన రెన్యువల్ చేసిన ఐదు వేలు ఇచ్చిర్రు,
కాదు సారు, కరెక్టా కదా?
అరే మా సార్ మేము చెప్పుకుంటున్నాం సార్, వినాలా నువ్వు?
ఐదు వేలు ఇచ్చిర్రు.
ఒక నిమిషం ఆగు.
కట్టుండి ఏం చేస్తారు సార్?
టెన్షన్ పడుతున్నావు.
జైల్లో పెడతారా?
కట్టుమంటున్నావు, కట్టవా?
పెట్టుండి
ఇగో రికవరీకి
కట్టమా ఇప్పుడు అంటే
ఏదైనా చేయండి.
రికవరీకి
కొనాకొస్తే ఏం చేస్తారు?
మరి మాట్లాడుతున్నావు
దేనికే కదా కోర్టు పంపి వస్తాం.
రికవరీ రికవరీకి
అప్పటి నుంచి చూస్తున్నావు సార్, సంతోషం
మంచి ఫరక్
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
చేస్తున్నావు
నువ్వు సార్కి వెళ్ళి సార్ మీద
మీరు చావడం కాదు, మేము
రేపే
కోపం పడితే
చేస్తాం.
కట్టు, రేపు ఇరవై మూడు నాడు తెచ్చుకొని ఉన్నాం,
సార్ ఏం చేస్తాడు?
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
కాదు పటేలు, సార్ ఏం చేస్తాడు?
ఏం మాట్లాడుతున్నావు?
కోర్టుకు పంపి పోతాము.
ఏమన్నా
ఏమున్నది?
చట్టం పడు
నాకు నేను మూడు వందల ఉద్యోగ కూలి చేస్తా, నేను ఎంత తినాలి,
దయచేసి మేము చెప్పినాం, మొన్న ఏం
రికవరీకి
ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటుంది, కడతాం.
చెప్పినాం సార్? యాసంగి కడతామని
యాభై అయినా కానీ ఇంకా కడతాం.
నువ్వు యాస చెప్పేది చెప్పేది
అందరికీ ఇంటికాడ
యాభై సారు ఊకున్న కొద్దీ
నీకేం చెప్పినాం
ఒక నిమిషం ఆగు.
చచ్చిపోతున్నాడు.
నేను చెప్పేది ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
మూడు వందల కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, నాకు మిగిలేది ఎంత?
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
యాభై రూపాయలు.
లక్షలు లక్షలు జీతాలు ఉన్నాయి మీకు.
నెలకి యాభై రూపాయలు కడతా.
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
కోర్టు కోని ఇంకా బొంబాయి పో, యాడికైనా పోను.
బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకి ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ పథకం ఇస్తామని హామీ గానీ
వాడు ఇచ్చినాక నిజం వాళ్ళు వాడు ఇచ్చినాక
నువ్వు మంచిగా ఉన్నావు, గవర్నమెంట్ మంచిగా.
బ్యాంకు ఏ బ్యాంకు బ్యాంకు ఏ
నెల నెల నీకు జీతం వస్తుంది.
వాళ్ళు ఇయ్యని ఇయ్యకపోని యాసంగి వర్షం మీద కడతామని చెప్పినాం.
వాడు లంచ్ వాడు కోట్లు వేసుకొని వాడు సీఎం అవుతాడు. ఇక్కడ
అన్న అన్నవా
మేమేమన్నాం? మేము చెప్పినాం,
కష్టపడేదంతా మాకు.
అన్నవా అక్కడ కాదు,
ఇప్పుడు కూడా మాట ఇస్తున్నాం.
అరే పోదాం పారి, ఊరికి యాభై మంది పోదాం పారి,
అక్కడ కాదు,
యాడికైనా పోదాము.
ఇప్పటి
కోర్టు కోర్టు అంటారు, కోర్టు ఏమైనా భయం
అక్కడ కాదు,
సంతోషపడి వచ్చినాడు ఈడ మీద పోదాం
అవుతుందా?
అక్కడ
పంపిస్తుందా మనం?
పారి, ఏం చేస్తాడు చూద్దాము.
కాదు. నువ్వు నువ్వేమన్నా అన్నావా?
అవును సార్, కోర్టు అంటాడు, మాకు ఏమైనా పంపిస్తారా?
నువ్వు యాసంగి పంట ఇస్తా అన్నావు.
ఏమో వాళ్ళ తిరుగుతున్నారు, వాళ్ళు రూపాయి తిన్నాక తాగింది అని
నెలకి యాభై రూపాయలే కడతా నేను, ఇంకా వందేళ్ళు సచ్చిందాక కడతా నీ అప్పు.
ఏదో మేము అనగానే ఏం దెంకపోతాడు అనుకుంటున్నారు.
ఇంకోసారి రూపాయి నాకు ఇయ్యకు పో. మీరు గిన గంతే సారు, మాకు రోజు నెలకి యాభై రూపాయలు కడతాం. వందేళ్ళ నాడికి తీరితే తీరని, లేకుంటే లేదు.
ఏ కోర్టు కేసేస్తాం,
కడతామని చెప్పినాం.
యాడికైనా పోని.
ఏమవుతుంది? ఇప్పుడే నీతో పోతుంది.
అయ్యా నీకు ఏమైతున్నది?
ఏడాది కింద ఏడాది కింద కడతాం ఇక.
భయం అవుతుందా?
వాళ్ళ జీతం ఉంటుందా కడతాం ఇక.
వెనకటికి ఒక్కడు ఉంటుండే అప్పు, వాని ఇజ్జత్ పోతుండే.
పదివేలు కట్టి వచ్చింది పెడితే వాళ్ళు చేస్తారు, మనం తర్వాత
ఊరందరు ఊర్లో ప్రతి ఇంట నలుగురు అప్పు ఉన్నారు.
ఇగో
చేయమని ఏందో బువ్వ
వాడు కూడా ఏం చేస్తాడు?
జరా జరా సార్, మేమైతే అప్పు తీసుకున్నాం సార్, కేసు పెట్టినా చెప్తాము, కోర్టు పోయినా చెప్తాము, మాకు
పెడతాడు ఆన్నే. ఈడ పడిగిన అప్పుతుంది. ఏదైనా చెప్తాం.
నాకు అదంతా కాదు, నాకు అది కాదు.
వెళ్ళిన కాడికి కడతాం. మీరు ఏమైనా చేయండి.
మేము ఏదైనా చేసుడు కాదు, మేము ఏదైనా చేసుడు కాదు.
యాభై వేలు అప్పు తీసుకున్నాం, రెండు లక్షలు అయింది.
ఇగో సంవత్సరానికి నాలుగు వేలు.